First ever factory outlet Mukunda jewellery వారి జూబ్లీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం. ప్రారంభోత్సవ కానుకగా ఎన్నో ఆఫర్లు.
సో, అలాగే తెలంగాణలో బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గెలిచిన తర్వాత ఎన్నికల్లో వేరే పార్టీలకెళ్ళిపోవడం జరిగింది. సో, దానిపైన అటు సుప్రీంకోర్టు కావచ్చు, సుప్రీంకోర్టు వల్ల స్పీకర్ గారు కావచ్చు, కొంచెం సీరియస్‌గానే ఉన్నారు. సో, వాళ్ళ ప్లేసెస్‌లో మళ్ళీ ఉప ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉందని అనుకోవచ్చా?
జరగవు.
జరగవు. ఫస్ట్ వాళ్ళే కంటిన్యూ అవుతారు.
ఎందుకంటే ఎందుకంటే ఇది యాంటీ డిఫెక్షన్ వస్తుంది.
హ్మ్.
అది ఆ డిఫెక్షన్ కేవలం ఇప్పుడు జరిగేది కాదు.
హ్మ్. హ్మ్.
అంతకుముందు రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డిఫెక్షన్స్ ఎంకరేజ్ చేశాడు. చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు డిఫెక్షన్ ఎంకరేజ్ చేశాడు.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు డిఫెక్షన్ ఎంకరేజ్ చేశాడు. ఇప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ గెలిచినప్పుడు కూడా ఆయన డిఫెక్షన్ ఎంకరేజ్ చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గవర్నమెంట్లో కూడా డిఫెక్షన్ స్టార్ట్ అయినాయి.
హ్మ్.
అయితే ఏమవుతుంది, మీరు చెప్పిన మోరల్గా ఒక ఒక పార్టీ సింబల్ మీద గెలిచిన వాడు పార్టీ మారాలంటే అది మళ్ళీ రిజైన్ చేసి మళ్ళీ ప్రజలు లేకపోయి గెలుచుకోవాలా.
హ్మ్. హ్మ్.
అంతేగాని అదే సింబల్ పైన పార్టీ మారితే అది కరెక్ట్ కాదు, it's not moral right కాదు. అంటే లీగల్ ఏంటి అంటారు. లీగల్ ఏంటంటే స్పీకర్ ఏరియా ఎవరు దాని జోలికి పోకూడదు, పోలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు కానీ ఏ కోర్టు పోలేరు. సి స్పీకర్ ఉన్నటువంటి హక్కు అది, స్పీకర్ ఉన్నటువంటి పరిధిలో వస్తున్నటువంటి ప్రాపర్టీ. ఆ స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి చెప్తే కోర్టు ఎన్ని కామెంట్లు చేసినా, ఎవడు ఎన్ని కామెంట్లు చేసినా ఆ లెక్కకు రాదు.
హ్మ్.
స్పీకరే మీరు రాజీనామా చేయండి అని అంటే తప్ప రాజీనామా చేయరు వాళ్ళు. స్పీకర్ ఎవరు? అధికార పార్టీ మనిషి, ఆయన ఏం చెప్తాడన్నమాట.
ఆ!
కాబట్టి కోర్టులో గొడవ పడుకోండి స్టేట్మెంట్ తీసుకోవాలి తప్ప మోరల్గా వాళ్ళు ఇబ్బంది పడి రాజీనామా చేస్తే నేను చెప్పడానికి, కానీ లీగల్గా మాత్రం వాళ్ళని రాజీనామా చేసే అవకాశం లేదు, రాజీనామా చేయరు.
హ్మ్. అంటే సుప్రీం కోర్ట్ సీరియస్ అయిన తర్వాతే స్పీకర్ కూడా కొంచెం సీరియస్ అవ్వడం జరిగింది. దానం నాగేందర్ రెడ్డి.
అవును, ఆయన సీరియస్ అయ్యాడు, ఈయన సీరియస్ అయ్యాడు, కానీ అసహాయం జరగలేదు.
హ్మ్. మాకు ఎక్స్‌ప్లె ఏం జరగలేదు. ఎవరికి వాళ్ళు ఎక్స్‌ప్లనేషన్ కోసం నాకు టైం కావాలి.
అదే చెప్తున్నా, ఆయన సీరియస్ అయ్యాడు కాబట్టి ఈయన సీరియస్ అయ్యాడు.
హ్మ్.
సీరియస్ ఎంక్వైరీ చేస్తున్నాడు.
డైరెక్ట్‌గానే అన్నారు కదా సుప్రీం కోర్ట్.
ఏం ఎంక్వైరీ చేసినా వాళ్ళ పార్టీ రిజిస్టర్ ప్రకారం అతన్ని వెకేట్ చేయనీయడు. చెప్పచ్చు, మనలాంటి వాళ్ళకి పిచ్చివాళ్ళు చేయడానికి ఏ మేము గట్టిగా ఉన్నాం ఎంక్వైరీ చేస్తాం అని చెప్పచ్చు, కానీ స్పీకర్ పరిధిలో ఎవరు రాలేరు.
హ్మ్. సో, అంటే ఇప్పుడు వాళ్ళేమి అంటే ఎవరైతే గెలిచినటువంటి ఎమ్మెల్యేలున్నారో, సో, వాళ్ళందరి మీద వేటు వేయకపోతే స్పీకర్‌కి, స్పీకర్‌కి ఇబ్బంది అనుకోవచ్చా? అంటే డైరెక్ట్‌గా సుప్రీం కోర్ట్ న్యాయమే చెప్పడం జరిగింది. మీరెక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటారు జైల్లోనా? బయటా అన్నట్టు. మీరే నిర్ణయించుకోండి అనే ఆ!
అవన్నీ అవన్నీ మాటలే, అవన్నీ మాటలే, అది కాగితప్పులే, అంతకుమించి ఏం చేయలేడు.
మాటలు ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
అది బొస కొడుతుంది తప్ప కాటేయదు. ఆ బొస కొట్టే పని సుప్రీంకోర్టు చేస్తూ ఉంది, హైకోర్టు చేస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ కాటేలు మన చేత కాదు, ఈయన కాటి వేయడు, వాళ్ళు కాపాడుకుంటాడు.
ఓకే.
వాళ్ళకి వాళ్ళే అనుకొని రాజీనామా చేసే తప్ప.
ఓకే. సో, ఎవరైతే రాజీనామా చేయడానికైతే సిద్ధంగా లేరని అని వినిపిస్తున్నాయి మాటలు.
అవును,
సో, అంటే ఈ పది మందనే కాదు ఎవరి ప్లేస్ ఇప్పుడు కడియం శ్రీహరి గారి ప్లేస్‌లో కావచ్చు, లేకపోతే దానం నాగేందర్ రెడ్డి గారి ప్లేస్‌లో కావచ్చు. సో, ఎక్కడా కూడా మళ్ళీ ఉప ఎన్నికల్లో వచ్చేటువంటి అవకాశం అయితే లేదు.
ఎట్లుంటుందమ్మా, వాళ్ళు వాళ్ళు ఖాళీ చే ఖాళీ చేయరు, స్పీకర్ ఖాళీ చేయమని చెప్పడు.
హ్మ్. I think so Danam Nagender Reddy గారు అనుకుంటా. ఏదో ఒక టైంలో రీసెంట్‌గానే లాస్ట్ టూ డేస్ బ్యాక్ మాట్లాడడం జరిగింది. కావాలంటే నేను రాజీనామా చేసేస్తే ఇప్పటికి నేను దగ్గర దగ్గర ఓ పది, పన్నెండు సార్లు, పదకొండు సార్లు నేను పోటీ చేసి గెలిచాను. నాకేం పెద్ద ఎన్నికలు కొత్త కాదు అనేటువంటి కామెంట్ చేశారు.
మరి చేయొచ్చు కదా.
హ్మ్.
అదే నిజమైతే అది ఆ మాట నాభి నుంచి వచ్చిందా నాలుక నుంచి వచ్చిందా మీరు చూడండి.
చెప్తే చేస్తాను. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
నాభి నుంచి వచ్చే మాట వాస్తవం, నాలుక నుంచి వచ్చే మాట వాస్తవం కాదు.
అందుకే రాజకీయ నాయకులు ఎక్కడి నుంచి వచ్చేయింది అందరికీ తెలిసిందే, మనం చెప్పాల్సిన పర్టిక్యులర్‌గా అవసరం లేదు.
చెప్తారు, చేయమని చెప్పండి. మరి ఎవరు అడ్డం వచ్చారు?
హ్మ్. హ్మ్. అదే. అంటే ఎంత మనస్ఫూర్తిగా మాట్లాడతారు ఏంటని అందరికీ తెలిసిందే. చూద్దాం ఏం జరుగుతుంది ఆహ్, ఆ ఎమ్మెల్యేల పైన ఇటు.
ఏమి జరగదు, వాళ్ళు కంటిన్యూ అవుతారు
హ్మ్. టైమ్ పీరియడ్ అయిపోయేదాకా.
అంతే.
సో, దీని గురించి ఇలా డిస్కషన్స్ ఆన్ అండ్ ఆఫ్ అవుతూ ఉంటాయి అంతే.
జరుగుతూ ఉంటాయి, ఇక్కడ పీపుల్ కన్స్యూమ్ కోసం మాట్లాడుతుంటారు.
హ్మ్. సో, చూద్దామండి ఏం జరుగుతుంది ఏంటి అనేది.
ఓకే.